please do subscribe to prajabheri news channel ప్పుడు వాటర్ హీటర్ నార్మల్ వాటర్ హీటర్స్ ఎట్లంటే మనం నీళ్ళల్లో పెట్టి ఆన్ చేసి వెళ్ళిపోతాం దానికి అది హీట్ అయినాక అది ఏ సెన్సార్లో లేకపోవడం వల్ల అది అట్లనే హీట్ అవుతూ హీట్ అవుతూ కాలిపోతుంటుంది అందుకని మేము ఇందులో ఒక టైం సెట్ చేస్తాం ఇందులో ఎట్లంటే మనం ఒక టెన్ మినిట్స్ వరకు వాటర్ హీట్ కావాలనుకోండి మనం ఇంకా టెన్ మినిట్స్ టైం స్టడీ చేసుకోవచ్చు టైం స్టడీ చేసుకొని వాటర్లో హీట్ ఆన్ చేశాక టెన్ మినిట్స్ అయిపోతే అది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది దానివల్ల కరెంటు బిల్లు ఎక్కురాదు చిన్న పిల్లలు ముట్టుకున్న షాక్ షాక్ ఉంటుంది ఒకవేళ ఓవర్ హీట్ అయ్యి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉంటాయి దీనివల్ల రిస్క్ రిస్క్ అనేసి చాలా తగ్గిపోతుంది నమస్తే అండి నా పేరు కే భారతి ఎస్ఏ బయోసైన్స్ సైన్స్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో సిద్ధు అనే అబ్బాయి ఈ కొత్త రకమైనటువంటి వాటర్ హీటర్ తయారు చేశారు ఇది ఆటోమేటిక్ స్టాఫ్ వాటర్ హీటర్ మామూలుగా వాటర్ హీటర్లన్నీ కానుకోవడం మనం డైలీ ఇంక జీవితంలో చూస్తూ ఉంటాము అయితే దీనికి ఒక సొల్యూషన్ వెతుకుతాంరా అని చెప్పేసి మేము కలిసి ఈ ప్రాజెక్టును రూపొందించామండి అయితే దీంట్లో టెక్నాలజీ ఉపయోగించి కండెన్సర్స్ అనేటివి బిగించేసి ఆటోమేటిక్గా టైం సెట్ చేస్తే అది ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఫైవ్ మినిట్స్ ఆగిపోవడం జరిగింది అయితే సక్సెస్ అయింది కాబట్టి మేము ఇన్స్పైర్లో ఇది సెలెక్ట్ అయ్యింది టూ థౌజండ్ ట్వంటీ టూలో డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయ్యాము నిజామాబాద్లో మరియు రాష్ట్ర స్థాయికి వెళ్ళినాము నిర్మల్ లో మళ్ళీ జాతీయ స్థాయికి వెళ్ళినాము వరంగల్లో కూడా మాకు దీనిపై అవగాహన కల్పించారు అక్కడి నుండి మేము ఢిల్లీలో జాతీయ స్థాయి వరకు వెళ్ళి మేము సక్సెస్ నిలిచామండి ధన్యవాదాలు And these are. We are currently studying in Telugu grade in Vijaya school, Uttar Today our project is about Aqua harbour. We all love trees. These are lots of benefits. They absorb excess carbon dioxide and release fresh and tasty oxygen for us to breathe. But as great trees are, they can't be planted everywhere. First, trees are very large. They require more amount of space, more amount of time, nutrient with soil and even a great maintenance. Can you imagine a tree that doesn't require all of this and yet still produces oxygen? This is the idea behind aqua Arthur. Aqua Arthur is a man-made futuristic tree that uses microalgae, microalgae to produce oxygen, just like an normal tree does. In this tank there are millions of tiny microalgae mm -hmm. that photosynthesize and during that process they absorb the excess carbon dioxide and produce fresh okay. oxygen okay. for us to be. In landing. Aqua harbor, aqua means water, and otherwise tree. On the whole, aqua harbor means water tree. The aqua harbor can replace the uh, adult tree which is 20 years old and also the land which is uh, surrounded across it. The aqua aquas can be installed in the public places, road, road dividers, hospitals, schools, many and many. The primary function of this aqua aqua is to produce oxygen. Uh, over a period of time, the algae in this aqua they grows and it becomes excess. This excess algae also have many applications as we have related. Firstly, we can generate biofuel from this algae. There are mainly two types of biofuel. Ethanol and uh, biodiesel. Uh, this microalgae has more lipid content than any other plant. Hence, this lipid content can be extracted and it can be refined into biodiesel. Moreover, it can even produce electricity from it. Due to new innovations in NPKZA, it can even produce plastic, <laughs> plastic from this excess uh, Our idea is not uh, to invest both tanks and trunks will have a part to play as we try to build cleaner, greener future. Thank you. Thank you. లో డెబ్బై శాతం ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు ఎక్కువ శాతం వరకు గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయంపై ఆధారపడి ఉన్నారు వారు అనేక పంటలు వేస్తారు వారి జొన్న మొక్కజొన్న లాంటి పంటలు వేస్తారు పంట కోసిన తర్వాత ధాన్యాన్ని రోడ్లపై వార వస్తారు వార క్రమంలో వారు చేతులతో కాళ్ళతో ధాన్యాన్ని తిన్నుతారు మరియు అమ్మూని ధాన్యాన్ని వారపోస్తారు వాళ్ళ చే అలా చేయడం వల్ల వాళ్ళకి బంగులు చేయడం వల్ల వెన్ను నొప్పులు వస్తుంది మా చేతులతో చేయడం వల్ల చేతి నొప్పులు వస్తుంది అందుకే మేము ఈ యంత్రం తయారు చేస్తాము దీని పేరు ఫ్యామిలీ ట్రై ఇది ఎలా పనిచేస్తుంది అంటే దీనికి రెండు రెండు బాల్ పేరున తనకి తక్కువ బలంతో ఎక్కువ పని చేయవచ్చు మరి దీనికి

ఈరోజు ఈ నూతన బై హై స్కూల్లో జిల్లా జిల్లా క్రీడలు విభజన సంఘం తరఫున ఇక్కడ సైన్స్ జరగడం ఎంతో ఆనందమవుతుంది మా స్కూల్ రెగ్యులర్గా ఎప్పుడు పది సంవత్సరం చేస్తారో ఆ విధంగా దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా మన కలెక్టర్ గారు మన డిఓ గారు అనే ఆఫీసర్లు అందరూ వచ్చి ఈ కుదరండి చూడడం జరిగింది నాకు ఎంతో సంతోషంగా ఉంది అండ్ ఇక్కడ పిల్లలు పార్టిసిపేట్ అయిన ప్రతి స్కూల్ పిల్లలకు అందరికీ దేవితంగా శుభాకాంక్షలు చెప్తున్నాను వాళ్ళ ఏదైతే చేసిన ప్రయోగాలు ఉన్నాయో అవి మంచిగా మన దేశంలో మంచి ప్రయోగాలు వాళ్ళకు మనకు ఉపయోగపడతాయని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన కలిపి గారికి మీద డిఓ గారికి మిగతా పెద్దలందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ মেট্যেট্যেট আিলে <forests> यानला, तो अपो उणुकत हैं पुल तो पतिला कि नगो कमदान, पना चौहाटकर को तो पतिला उाомина सूकाटकरवी, यह अपर सेक्था सिमाटर क tulß एते आते संपे सबातिता, जरा यह सक्तु हथा झाप परैलो

విభాగా జిల్లా శాఖ మరియు విద్యాశాఖ సంయుక్తంలో ఈరోజు మాణిక్ భవన్లో జిల్లా స్థాయి సైన్స్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా ఫిఫ్టీన్ ప్లస్ ఏజ్ గ్రూప్ ఉన్నటువంటి విద్యార్థులను ఇద్దరు ఇవ్వాలి చేయడం అనే ప్రధాన అంశంగా నేర్చుకోవడం జరిగింది ఈ కార్యక్రమాల యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థుల అంటే యువజన విభాగంలో కూడా శాస్త్రీయ స్ఫూర్తి వినిపి శాస్త్రీయ జిజ్ఞాసైక్ టెంపర్ని విద్యార్థులకు తగ్గించడం తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల పట్ల సరి అయినటువంటి అవగాహన పెంచుకొని తన వంతు బాధ్యతగా తన చుట్టూ ఉన్నటువంటి వనరులను సంరక్షించడంలో భాగంగా ఈ టెక్నాలజీని ఎంత సమర్థవంతంగా వాడినట్లయితే భవిష్యత్తు తరాలకు ఒక మార్గదర్శకత్వంగా ఉండేటువంటి యూతిని తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మన మన భారతదేశంలో యాభై నాలుగు శాతం మంది యూత్ పిల్లలు ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ విద్యార్థులలో ఇలాంటి స్ఫూర్తిని నింపినట్లయితే సక్సెస్ఫుల్గా భారతదేశాన్ని ప్రపంచంలో ముందు స్థానంలో నిలబడానికి అవకాశం ఏర్పడుతుంది ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్న చెందడము ఒక వంతు అయితే మరో తీసు చూసినట్లయితే వనరుల యొక్క విధ్వంసం అనేటువంటిది కూడా జరుగుతుంది కాబట్టి అదే సైన్స్ ఉపయోగించి మళ్ళీ ఈ మనలను సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది మనము అందరి ఇతరంగా కూడా అద్భుతంగా రాణిస్తూ ఉన్నటువంటి విషయం తెలుసు కాబట్టి నేటి బాలలు వాళ్ళను వారిని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఉపాధ్యాయ చర్య చేసినట్టు ఏమిటంటే విద్యార్థులారా ద్వారా మీరు శాస్త్రీయ జిజ్ఞాసతో ఆలోచన చేయండి నూతనమైనటువంటి ఆవిష్కరణలు చేయండి మన భారతదేశానికి ఉన్నతమైనటువంటి శాస్త్రీయ ఆవిష్కరణలను ఆపాదించేటువంటి ప్రయత్నం చేస్తారని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా హాజరైనటువంటి ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞాన అభివందనాలను తెలియజేస్తున్నాను ఈరోజు మన చుట్టూ పర్యావరణంలో కాలుష్యం అధికంగా పెరుగుతుంది కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ విపరీతంగా పెరుగుతున్నటువంటి సందర్భంలో శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులు ఎదుర్కొంటూ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మృత్యువాత పడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ విజయ్ పాఠశాల విద్యార్థులు ప్రదర్శించినటువంటి ఒక ప్రదర్శనను సైనో బ్యాక్టీరియా నుంచి ఒక ఆ తీసుకొని ఒక ప్రయోగాన్ని వాళ్ళు చేశారు అవసరమైనటువంటి అంటే ఇప్పుడు ఎక్కువగా అధికంగా ప్రజలు గుమిగిడినటువంటి ప్రాంతాలు ఆ ఎక్స్క్రిక్ని ప్రదర్శించినట్లయితే అది న్యాచురల్గానే ఒక కుటర్స్ అనేటువంటి ప్రక్రియ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ని సేకరించి ఆక్సిజన్ వాల్యూ వదులుతుంది కాబట్టి తద్వారా మానవానికి వైదికం కలుగుతుందని ఒక ఎక్స్వ్యూట్ తయారు చేయడం జరిగింది మరియు ఇక్కడ సింపులు కూడా చాలా ఇన్నోవేటివ్గా ముందుకెళ్తున్నాడు వాటర్ హీటర్ అనేటువంటి ఒకటి అంటే ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిలో వాటిని ఎట్లా హీట్ చేసుకోవాలి పర్టికులర్ టైమ్ పీరియడ్ని ఎట్లా సెట్ చేసుకోవాలని ఉంటూ వాటిని కూడా ప్రదర్శించాడు మరియు ఒక కథ ఇక్కడ గుప్పా హై స్కూల్ నుంచి ప్రదర్శించినటువంటి సమ్మర్ సీజన్లో ఏదైతే ముక్కలకు వాటర్ సరైన విధంగా అందుకోతో స్కాసిటీ వల్ల కొన్ని మనం నాటినటువంటి మొక్కలు చనిపోయే చనిపోతే మరి దాన్ని ఎలా పరిష్కరించాలనేటువంటి దానికోసమే ఆ వేస్టేజ్తోనే వాటల్స్ని ఉపయోగించేసి కొంతకాలం అందులో వాటర్ని నింపేసి కొంతకాలము ఆ మొక్కలకు వాటర్ ఇచ్చే విధంగా వాళ్ళు అక్కడ తయారు చేయడం జరిగింది అట్లనే సోలార్ ట్రాప్ సిస్టమ్ ద్వారా హామ్ఫుల్ ఇన్సెక్ట్స్ని ఏ రకంగా మనం నిర్మించవచ్చు అనేటువంటి ఒక లింగాకర్ష గుట్టల స్థానంలో ఇది కొత్త ప్రయోగాన్ని వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మరియు అదేవిధంగా అలారం స్టెఫ్ట్ అలారం అనేటువంటిది కూడా ఇక్కడ సీఎం టీజీఆర్ఎస్ సోషల్ వెల్ఫేర్ వర్క్ చేస్తారు ఇక్కడ అనేక మంది విద్యార్థులు మధ్యాహ్న కోటగల్లి పాఠశాల మరియు అసబ్ గది పాఠశాల విద్యార్థుల పాల్గొన్నారు అలా విద్యార్థులను ఎంకరేజ్ చేసి ఈ కార్యక్రమంలోకి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అంగమాయ పాఠశాల ధన్యవాదాలు విద్యార్థులు వివిధ పాఠశాలలు గురించి ఎంతో ఉత్సాహంగా వివిధ రకాల సైన్స్ కాలేజీని ఇక్కడ ప్రదర్శించడం జరిగింది విద్యార్థుల్లో ముఖ్యంగా సైంటిఫిక్ టెంపర్ సైన్స్ పట్ల కాలేజ్ ఇంట్రెస్ట్ పెంచాలనే ఆలోచనలు ఇలా సైన్స్ మెల్లా నిర్వహించడం ఎంతో ఆంధ్రజ్ ఇప్పుడు మనం చూస్తున్నట్టు అయితే మన భారతదేశంలో కోవిడ్ టైంలో కూడా కూడా ఎవరు చేయలేని పని మన దేశం చేయడం జరిగింది కోవిడ్ వ్యాక్సిన్ తయారు చేయడమే కాకుండా వివిధ కంట్రీస్కి కూడా సప్లై చేయడం అది మనం అంత మొత్తం అంత పెద్ద జనాభా కవర్ చేసిన తర్వాత కూడా వివిధ దేశాలకు కూడా వ్యాక్సిన్ అనేది మనము పంపించడం జరిగింది అలాగే స్పేస్ టెక్నాలజీ పరంగా చూసుకుంటే చంద్రయాన్ కావచ్చు మార్స్ మిషన్ కావచ్చు ఇలా స్పేస్ టెక్నాలజీలో కూడా మనము ఎంతో ముందుగా ఉన్నాము టెక్నాలజీ పరంగా మనకు అనేది తెలిసిన విషయంలో పెద్ద టెక్నాలజీ కంపెనీస్కి కూడా హెడ్స్గా ఉన్న వాళ్ళందరూ కూడా మన భారతీయ సో ఈ విధంగా మన దేశ పౌరులు విద్యార్థులు సైన్స్ పట్ల ఇంట్రెస్ట్ పెంచి వాళ్ళకు వివిధ సైంటిఫిక్ అండ్ టెక్నాలజీ రంగాల్లో వాళ్ళ ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఆలోచనతో ఇలా సైన్స్ మెల్లని కండక్ట్ చేయడము ఇక్కడ జిల్లా స్థాయి అలాగే నెలకొన్న వాళ్ళకు రాష్ట్ర స్థాయి అక్కడ నుంచి జాతీయ స్థాయికి వెళ్ళే అవకాశం ఉండడం ఎంతో అద్భుతమైన కార్యక్రమం ఈ ఇట్లాంటి సైన్స్ కళలో ఇంట్రెస్ట్తో క్యూరియాసిటీగా వాళ్ళు తెచ్చిన ఎక్స్పెరిమెంట్స్ అందరినీ కూడా అభినందిస్తూ వీళ్ళకి నా బెస్ట్ విషస్ అందరు చేస్తున్నాను జిల్లా ఉద్యోగ శాఖ సర్వీసెస్ డైరెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా మరియు జిల్లా కలెక్టర్ గారి అనుమతితో ప్రతి సంవత్సరము మనం ఇంకా ఉత్సవాలు జరుపుకుంటాము అందులో భాగంగా ఈ యొక్క సైన్స్ మేళాను పరిపంజీ మా యొక్క కమిషనర్ గారి యొక్క ఆదేశాలు మరి ఈరోజు మనము మాణిపవన్ స్కూల్లో ఈ యొక్క సైన్స్ మేళను మనం పెద్ద చేసుకుంటున్నాము ఇందులో మనకు పార్టిసిపేట్ అయినటువంటి స్కూల్స్ ఎంపీహెచ్ఎస్ అత్తపు విజయ హై స్కూల్ గవర్నమెంట్ హై స్కూల్ దువా టీజీఆర్ఎస్ జెసి బోధన్ జీజీహెచ్ఎస్ ప్రసాద్ గట్టి శంకర్ భవన్ విజయ జూనియర్ అదేవిధంగా మణిక భవన్ స్కూల్ మరి మనము ఈ యొక్క స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఇరవై ఎనిమిదవ జాతీయ ఉత్సవాలలో భాగంగా మనము ఈ యొక్క సైన్స్ మేళను మనము దీన్ని కూడా జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి మరి జాతీయ స్థాయిలో కూడా మనము తీసుకెళ్తున్నాము రా జిల్లా స్థాయిలో ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ ఉంటారో వాళ్ళను జాతీయ స్థాయిలో మరి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అంతర్జాతీయ స్థాయిలో కూడా వాళ్ళని పంపలు జరుగుతుంది మరి స్వామి వివేకానంద జయంతి ఈ జనవరి పన్నెండు నుంచి పదహారులో జరుగుతుంది కాబట్టి ఇంకా మనకు స్టేట్ డిక్చర్ కాలేదు మరి వీళ్ళందరినీ కూడా మనము అంతర్జాతీయ స్థాయికి కూడా తీసుకోవడానికి వీలవుతుంది అవుతుంది మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి వాణిభవన్ స్కూల్ యాజమాన్యానికి మరి హెడ్ మాస్టర్ గారికి అదేవిధంగా సైన్స్ హెచ్ఓడి గారికి మరి ఇక్కడ ఉన్నటువంటి జడ్జెస్ మరి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మాని భవన్స్ లేటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు మరియు ఇంకా మొట్టమొదటిసారిగా మాకు మంచి ఎంకరేజ్ చేసినటువంటి ప్రకాకిషన్ గారికి మరి వారి యొక్క వారి యొక్క దౌర్బలంతోనే మాకు ఈ అవకాశం మరి ఇంత సక్సెస్ కావడానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ